Hi friends, welcome back to Smiley collections. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రెండు విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలని చాలా నుంచి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఈరోజుకి కుదిరింది. ఏంటంటే Smiley collections నేనైతే చిన్న బిజినెస్ అయితే ఇంట్లోనే స్టార్ట్ చేశానండి, Sarees business. సో ఆన్లైన్లో కూడా చేద్దామనే ఉద్దేశంతో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నా ఛానల్ చూస్తున్న వాళ్ళకైతే నేను టీచర్ అని తెలుసండి. యాక్చువల్లీ చెప్పాలంటే గవర్నమెంట్ పోస్ట్ అయితే హాఫ్ మార్క్తో కట్ అయిపోయిందండి, రాలేదు. చాలా బాధపడ్డాను. సరే ఇంకా అంత చదువుకున్నాం కదా, ఇంట్లో ఉండి బిజినెస్ ఏం బిజినెస్ చేస్తావులే, మన చదువు అంతా వ్యర్థం అయిపోతుంది కదా అని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాధపడ్డాను పోస్ట్ అయితే రాలేదని చెప్పేసి. సరే ఇంకా బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను, అందుకనేసి ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేస్తామనే ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేశాను. అదైతే వర్కౌట్ కావటం లేదు. ఎందుకనంటే లైవ్ అంటే ప్రతి ఒక్క లైవ్ అంటే ఏంటంటే daily half day, day by day అయినా లైవ్ చేయాలి అంతే కదా. ఆన్లైన్ బిజినెస్ చేయాలంటే లైవ్ చేస్తూ ఉండాలి డే బై డే అయినా, బిజినెస్లో బాగా రన్ కావాలి అంటే. కానీ నాకైతే కుదరలేదు ఫ్రెండ్స్, ఎందుకనంటే స్కూల్కి వెళ్ళాలి కదా కంపల్సరీ. సో అందుకని కుదరలేదు. దానికి తోడు ఏంటంటే షాపింగ్ మాల్స్ ఎక్కువ అవుతున్నాయి, ఆఫర్లు ఎక్కువ అవుతున్నాయి ఫ్రెండ్స్. అందుకని అంత ఆఫర్ మనమైతే ఇవ్వలేం కదా. దాన్ని బేస్ చేసుకుని నేనైతే బిజినెస్ వైపు కాన్సన్ట్రేషన్ తగ్గింది. అలాగే స్టాప్ చేద్దామా ఛానల్ అంటే నా మనసు అయితే ఒప్పుకోలేదు ఫ్రెండ్స్. ఒకటి మనం అనుకున్న తర్వాత దాన్ని మనం సక్సెస్ వైపు వెళ్ళాలి అని నా ఉద్దేశం. మీరేమనుకుంటున్నారు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వెళ్ళాలా లేకపోతే స్టాప్ చేయాలా అది. సో vlogs అయినా చేద్దాంలే అనే ఉద్దేశంతో అలాగే ఉంచాను. బిజినెస్ అయితే మరీ ఆపేయలేదు, అప్పుడప్పుడు చేస్తున్నాను. కానీ ఆన్లైన్లో అంత వర్కౌట్ కావట్లేదు కాబట్టి ఆన్లైన్లో స్టాప్ చేశాను ఫ్రెండ్స్. vlogs అని పెట్టాను, only channel what is that అవుతున్నానని నాకు అనిపించలేదు ఫ్రెండ్స్. అయినా కూడా కావాలి అనే ఉద్దేశంతో కొంచెం పక్కన వాళ్ళు చూసి మోటివేట్ అవుతున్నాను. ఓకే, ఛానల్ ఫస్ట్ టైం మీరు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Thank you for watching.